హాయ్ అండి, ఏలూరు నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ నాటుకోళ్ళు చాలా చౌక రేట్లు అనేది ఇస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ నాటుకోళ్ళు ఏ రేట్లు ఇస్తున్నారు ఏంటనేది ఒకసారి చూసేద్దాము. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు అయితే మీకు అందుతాయండి. నాటుకోళ్ళ మార్కెట్లో బాతులు కూడా అమ్ముతున్నారండి. చూడండి, ఇక్కడ నాటుకోళ్ళు అనేది చాలా బాగా ఉన్నాయండి. చూడండి, నాటుకోళ్ళు అనేది ఇక్కడ చాలా చౌక రేట్లు అయితే ఇస్తున్నారు. ఈ నాటుకోళ్ళు అనేది మీకు కోడి పుంజ కానీ కోడి పెట్ట కానీ చాలా తక్కువ రేట్లు అనేది ఇస్తున్నారండి.
జిల్లాలో పడిపోవాలి.
3500 3000 ఉన్నాయి.
కోడి వాటర్ కూడా తీయాలి, కోడి వాటర్ కూడా తీయాలి. మరి అదే లెక్క. 12,000 అండి, 12,000. మీకు ముప్పటి కావాలంటే.
అల్లుడు కూడా సూపర్ అవుతుంది కోడి పిల్ల.
మార్కెట్లో బాతులు కూడా ఉన్నాయండి. చాలా బాతులు అయితే మీకు జత వచ్చి 200 చెప్తున్నారండి. బాతు గుడ్లు కూడా అమ్ముతున్నారు. గుడ్డు వచ్చి 10 రూపాయలు చెప్తున్నారండి. బాతులు కూడా చాలా బాగా ఉన్నాయండి ఈ వారం మాత్రం. నాటుకోళ్ళు అయితే మీకు ఒక్కొక్క పుంజు వచ్చేపాటికి 2000 చెప్తున్నాడు. ఒక్కొక్క పుంజు వచ్చేపాటికి 3000 చెప్తున్నాడు. ఈ పుంజు వచ్చేపాటికి 3500 చెప్తున్నాడండి. పుంజు వచ్చి చాలా బాగుంది. వెయిట్ వచ్చేపాటికి 3 కేజీల దాకా ఉంటుందండి. చూడండి, చాలా బాగున్నాయి పుంజులు. ఈ పుంజు వచ్చేపాటికి మీకు చూడండి రేటు.
7 5 అయితే ఫైనల్గా వదిలేస్తాం.
ఏం పుంజు అన్న అది? ఏం పుంజు అన్న?
రసంగి.
ఎన్ని కేజీలు?
4 కేజీలు వెయిట్.
ఎన్ని ఇయర్స్? ఇయర్స్ ఎన్ని ఇయర్స్?
సంవత్సరం కూడా.
ఇక్కడ చూడండి, నాటు కోడి పుంజులును కోడి పెట్టలు కూడా అమ్ముతారండి. జత వచ్చి నాటు పెట్టలు అయితే 2000 చెప్తున్నారండి. కోడి పుంజు వచ్చేపాటికి 2000, 2500, 3000 అలా ఉందండి. బేరం ఆడితే మాత్రం 500 అలా తగ్గిస్తానన్నారు. పుంజులు అయితే చాలా వచ్చినాయండి. ఈ పుంజు వచ్చేపాటికి మీకు 4500 చెప్తున్నాడండి. ఫైనల్ అయితే 3500కి ఇస్తా అన్నాడు. చూడండి, పుంజులు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ కోడి పెట్టలు కూడా ఉన్నాయండి. కోడి పెట్టలు వచ్చేపాటికి మీకు జత వచ్చి 2000 అలా చెప్తున్నారండి. మీకు చాలా రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. ఇక్కడ మీకు ఈ వారం చూసుకున్నట్టయితే చాలా రీజనబుల్గానే అమ్ముతున్నారండి కోడి పుంజులు కానీ కోడి పెట్టలు కానీ. చూడండి, ఈ పుంజు వచ్చేపాటికి మీకు 4000 చెప్తున్నాడు. ఫైనల్ అయితే 3500కి ఇస్తా అన్నాడండి.
ఫైనల్ ఫైనల్ ఎంత చెప్తారు?
తమ్ముడు ఎంతది? 3.5. Final final rate వీడియోకే. చూడండి, ఇక్కడ చూస్తున్న పుంజులు కూడా మీకు ఫైనల్ వచ్చేపాటికి 3000కి ఇచ్చేస్తా అన్నారండి. 3500 చెప్తున్నారు. మీకు బేరం ఆడితే కనుక 500 తగ్గిస్తామంటున్నారు. పుంజులు అయితే చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగున్నాయి పుంజులు. కోడి పుంజులు వచ్చి మీకు 3000 అయితే ఫైనల్ అండి. ఇక్కడ 2000 వచ్చే పుంజులు కూడా ఉన్నాయి. కొద్దిగా చిన్న సైజ్ అయితే మీకు 2000 అలా వస్తున్నాయి, 2000, 2500. ఈ పుంజు వచ్చేపాటికి మీకు 3500 చెప్పాడండి. 3000కి అయితే ఇచ్చేస్తా అన్నాడు. చూడండి, చాలా ఉన్నాయండి పుంజులు. కోడి పెట్టలు కూడా ఈ వారం అయితే చాలా పుంజులు, చాలా కోడి పెట్టలు వచ్చినాయి.
నా షర్టు వైట్.
ఏలూరు చేపల మార్కెట్కి అయితే వచ్చామండి. ఇక్కడ చేపలు అనేది ఎలా ఉన్నాయి, ఏంటి రేట్లు అనేది ఒకసారి కనుక్కుందాము. ఈరోజు చేపలు మాత్రం చాలా బాగా ఉన్నాయండి. చాలా రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇస్తున్నారు. కేజీ చేప వచ్చేపాటికి 170 అలా చెప్తున్నాడండి. అదే మీకు పెద్ద చేప అనుకోండి, చాలా రీజనబుల్ ప్రైజులుగా అయితే ఇస్తున్నారు. ఈ వారం మాత్రం చాలా పెద్ద చేపలు అయితే ఉన్నాయండి. అన్నీ రాగెండ్లు, బొచ్చులు, కొరమేన్లు, అన్నీ సముద్రం చేపలు కూడా ఉన్నాయండి. చాలా బాగుంటాయి. ఒకసారి వీడియో చూసేయండి పూర్తిగా.
ఇక్కడ చూడండి, చాలా రేట్లు అయితే రీజనబుల్గానే ఉన్నాయండి. ఇక్కడ జత వచ్చేపాటికి మేము 300, 350 చెప్తున్నారు చిన్న చిన్న మాదిరి చేపలు. అదే పెద్ద చేప వచ్చేపాటికి కేజీ వచ్చి 170 రూపాయలు అలా చెప్తున్నారండి. ఒక్కొక్క చేప వచ్చేపాటికి 3 కేజీలు అలా ఉంటుందండి. ఇక్కడ కొరమేళ్ళు కూడా ఉన్నాయండి, పెద్ద పెద్ద కొరమేళ్ళు కూడా ఉన్నాయి. 4 కేజీలు కొరమేలు ఉందండి, 1200 అలా చెప్పారండి. రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ చూడండి, ఈ కొరమేను వచ్చేపాటికి మీకు 4 కేజీల దాకా ఉందండి కొరమేను. ఈ కొరమేను వచ్చేపాటికి మీకు 1200 ఫైనల్ రేటు. మీకు చూడండి, ఇది కనీసం ఒక 4 కేజీల దాకా ఉంటుందండి. చాలా పెద్ద కొరమేనండి. ఇక్కడ మీకు మాదిరి కొరమేనులు అయితే మీకు రేట్ అయితే తక్కువ చెప్తున్నారు. కొద్దిగా పెద్ద పెద్ద కొరమేనులు అయితే రేట్ ఎక్కువ ఉన్నాయి. చూడండి ఎలా వెళ్ళిపోతుందో కొరమేను.
ఆ బస్సులదే అంటే కూర్చోబెడుతున్నావా నాకు?
ఈ చేప వచ్చేపాటికి బంగారు తీగ అంటండి. ఇది కేజీ వచ్చేపాటికి 300 చెప్తున్నారు. ఫైనల్గా అయితే కేజీ 250కి ఇస్తా అంటున్నారు. ఈ రాగెండ్లు వచ్చేపాటికి కేజీ వచ్చి 170 రూపాయలు చెప్తున్నాడండి. ఈ రెండు చేపలు వచ్చేపాటికి మీకు 350, 400 చెప్తున్నారండి. చూడండి, ఇక్కడ చాలా రకాలైన చేపలు అయితే ఉన్నాయి. చూడండి, ఇక్కడ రాగెండ్లు కానీ బొచ్చులు కానీ ఇక్కడ చాలా రకాలైన చేపలు ఉన్నాయండి. సముద్రం చేపలు కూడా ఉన్నాయి, గురకలు కూడా ఉన్నాయండి. అన్నీ ఏంటంటే కొరమేళ్ళు ఎక్కువగా ఉన్నాయండి. కొరమేళ్ళు, సముద్రం చేపలు కూడా ఉన్నాయి. ఈ రొయ్యలు వచ్చేపాటికి మీకు కేజీ వచ్చేపాటికి 200, 250 అలా ఉన్నాయండి. మార్కెట్కి అయితే ఈ వారం అయితే చాలా బాగా వచ్చినాయండి చేపలు మాత్రం. రొయ్యలు కానీ కొరమీను కానీ అన్ని రకాలైన చేపలు కూడా దొరుకుతున్నాయండి. చూడండి, ఇక్కడ సముద్రం చేపలు, చిన్న చిన్న చేతిపత్తులు, పీతలు, టోనా ఫిష్, కానాగందలు, బొమ్ముడాయిలు. ఇక్కడ చూడండి, చాలా రకాలైన చేపలు కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ సముద్రం ఏంటండి. ఇక్కడ ఇసుక దొందులు కూడా ఉన్నాయండి. ఇవి వెరైటీగా ఉన్నాయి చేపలు. ఇవి కూడా చాలా రేట్లు అయితే చాలా రీజనబుల్గానే చెప్తున్నారు ఈ వారం మాత్రం. మా వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబర్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు అయితే మీకు అందుతాయండి.
Thank you for watching VV Kumar Vlogs 5.